మా వాడికి వేరే పెళ్ళిళ్ళు చూస్తున్నాం పిల్లల్ని ఒకవేళ ఫిక్స్ అవుతుందేమో ఫిక్స్ అయితే చెప్తాం అది అని మళ్ళీ మా ఉండి ఇంకా ఏంది పాప వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి సంబంధం కుదిరినకన్నా కంటే చెడిపోయిందనే హ్యాపీనెస్ ఎక్కువ ఉంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి అని అంటున్నారు అంటే ఇంకా అప్పుడే నాకు కొంచెం అర్థమైంది ఏంది వీళ్ళు ఎంత డిఫరెంట్ ఉన్నారా ఏంది అని వేరే మైండ్ వెళ్ళిపోయింది ఇంకా ఈమె కూడా అట్లా తప్పు ఇప్పుడు నువ్వు ఇచ్చే పొజిషన్ ఉంటే చెప్పాలా నువ్వు ఇస్తా అది అని తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట ముందర ఒక మాట మాట్లాడకూడదు నీ వల్ల ఇట్లా అయింది నీ వల్లనే ఇంత బాధ వస్తుంది నీ వల్లనే ఇట్లా అయిపోతున్నా అంటే అనకూడదు కదా తప్పే కదా అది మళ్ళీ నీ సంబంధం అదే ఈ పొక్కనం అవి కుదిరినాక అంత ఓకే అయిన తర్వాత నాకు ఈ చంపచారాలు కావాలా బంగారువి అంటే ఆ కట్నం ఇంత పెరిగిందనే కదా బాధపడేది నువ్వు మళ్ళీ ఈ పొజిషన్లో ఇవితే అంటే ఆమె ఇంకా ప్రెజర్ అయ్యేదా నా పైన ఆలోచిస్తున్నావా అవన్నీ నేను అడిగినా నేను అమ్మని ఏం అసలు ఏం పలకరు ఏం చెప్పరు నిజం చెప్తున్నా చూడబ్బా మా ఫ్యామిలీలో నాకు ఎవ్వరు నచ్చారు నిజం నేను ఒక్కటే ఏమంటే నాకు వచ్చే భర్త నన్ను అర్థం చేసుకోవాలా వానికి నేను తప్ప నేను వానికి తప్ప ఇంకెవ్వరు ఉండకూడదు మా దాంట్లో ఇదే నాకు కావాల్సింది ఎవరైనా మధ్యలో వచ్చి ఇడగొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు హ్యాపీ ఉంటా అన్నందుకే కదా ఇవన్నీ చేసింది కానీ నాకు అవన్నీ మాట్లాడకూడదు మాట్లాడకూడదు దాన్ని బుడిగానే వద్దు కట్నం కూడొద్దు అది గొడవనే వద్దు ఇప్పుడు నీ ఇష్టం మీ అమ్మ తర్వాత పెట్టు కదా పెట్టుకోదా అది నీ ఇష్టమో మీ అమ్మ ఇష్టం కానీ నేను ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చిన అంతే అదే మాట నేను ఆ రోజు కూడా అన్న ఈ మా మా ఇంట్లో కూడా చెప్తున్నాను ఏమైనా ఇంత మరి మరి మూడు లక్షల కింద మన లేని తిరిగి తీసుకుంటే అయిపోతుంది అని కూడా ఆ రకంగా మనం ఏమి భాష ఇష్టం మనం తీసుకొని కరెక్ట్ కదా మీ ఇష్టం మన ఫంక్షన్ వాళ్ళకి అది ఖర్చులకి మనం అడిగింది దానికోసమే ఇప్పుడు కూడా ఇప్పుడు మనం వాళ్ళు మూడు పెడితే మనం ఐదన్నా పెట్టానా అట్లా చేసుకుంటేనే కదా బ్రాండ్గా పెళ్ళి ఉంటుంది అవి ఉంటుంది అవి ఉంటుంది అన్నీ నువ్వు చెప్తే నమ్మము నేను కాకముందే లక్ష నా అన్ని అడ్వాన్స్లు ఇచ్చిన జనందకు పెట్టిన వీళ్ళు వీలు పెడుతున్నాను నేను నేను పెట్టినా అన్నిటికీ వచ్చినప్పుడు అల్లం ఎన్ని కార్లు మూడు కార్లు నాలుగు కార్లు వచ్చిన వారికి డీజిల్ డీజిల్ అన్నీ నేనే పెట్టుకుంటే వచ్చినా మనతో పరిపాలన సొంతంగా నేనే పెట్టుకున్నాను అన్న

నేను కూడా అర్థమే కదా మనమే అంతా చీరల దగ్గర బట్టల దగ్గర ఏడైనా అంత ఇప్పుడు ఏంది ఇవ్వడి నాకు నచ్చినాడు వానికి నేను చాలా ఇష్టం అని చెప్పినాడు వానికి నాకు మద్దతు లేదు మీరు ఎందుకు సరే ఇప్పుడు ఒకటి ఈ పెళ్లి చీరలు ఒకటే కదా అదేం రోజు కట్టుకొని నేను తిరగాను కదా తర్వాత వాడు ఎంతనా చే పెడతాడు కదా ఎందుకు అవన్నీ ఇప్పుడు దాంట్లో కోసం ఎందుకు గొడవ పడుతున్నాడు అని కూడా చెప్పిన పట్టీల దగ్గర కూడా గొడవ అనేది తెలుసా పట్టీల దగ్గర కూడా నన్ను అన్నాడు వాళ్ళు ఏంది ఏందో ఏదో అన్నాడంట పాతయిండో కొత్త ఎండో నాకు అవన్నీ తెలియదు ఏదో ఇన్ని తొలాలు పది తొలాలు ఏమో చేపిస్తా అంటే తక్కువ చేయించి పంపించినారంటే డబ్బులు నువ్వు ఇచ్చినావేమో తెలియదు మీ అమ్మ మా వాళ్ళు అంటే మా దాంట్లో ఇట్లా ఇన్ని తొలాలు ఉంది మేము మాకి కానీ ఆడేమైంది తక్కువ చేయించి పంపించేసినారు తూక తక్కువ చేస్తే పంపించినారు దానికి నాకే చూడు ఇంటనే మేము ఇంత చెప్తే ఇంతే చేయించినారు మళ్ళీ నువ్వు దగ్గర ఉండి ఏం చేసినావు సెలక్షన్ చేసింది కానీ మీ అమ్మ ఏమన్నా లేదు ఇవే బాగున్నాయి ఇవే తీసుకో ఆయన కూడా షాప్ అయినా ఏమన్నాడు ఫస్ట్ అయితే పాపకి చుట్టూ అండి పాపకి ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా పెట్టండి నచ్చలేదా మళ్ళీ వాపస్ ఇచ్చి మనం వేరే తీసుకుపోండి నేను అన్నీ ఏం చెప్పాలా అమ్మ ఇప్పుడు ఒకటి తీసుకో ఏదో ఒకటి పెళ్ళ అయ్యేంత వరకు కొంచెం మోపికి పట్టుకొని ఉంది పెళ్ళ అయిన తర్వాత మాకిష్టం ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాం కదా అప్పుడు ఒకవేళ నాకు ఏది నచ్చితే అది నేను తీసుకుంటాను ఇప్పుడు ఎందుకు దానికి కూడా గొడవ సరే డైలీ ఫోన్ మాట్లాడుతున్నా ఇవి చేస్తున్నా అవి చేస్తున్నా అది మాత్రమే తెలుసు నీకు కానీ నేను అట్లా చెప్పుకోలేను బయటికి ఎవరికి చెప్పానో చెప్పుకోలేను ఏమంటే ఇప్పుడు రీజన్ ఏంది అని అన్నందుకు నేను చెప్పిన ఇంకా కొన్ని మాటలు అన్నీ చాలా జరిగినాయి కానీ అవి నేను చెప్పేంత ఇది కూడా లేదు నాకు ஏய் நீ இந்த பாड़பड़क தென்ன குண்ட மாஹல்ல நான்